మేడం, ఒక్కసారి.
జయ గణేశ రక్ష మాం. జయ గణేశ, జయ గణేశ, జయ గణేశ పాహి మాం. జయ గణేశ, జయ గణేశ.
మేడం, ఒక్కసారి. మేడం, ఒక్కసారి.
जय गणेश जय गणेश पाहि मां, जय गणेश जय गणेश जय गणेश रक्ष माम्.
We really appreciate the fact that you have taken time off to encourage students and also spread the word across regarding the School Cinema International Film Festival. It's a beautiful program for a period of close to 17 days in which students will be getting to see 100 films from 20 different countries. So, all of you, the word that you spread across should reach every child in the city so that they take advantage of this program and benefit from it.
Good morning అండి. ప్రెస్ వాళ్ళకి అందరికీ నమస్కారం. Thank you for coming here. School Children International Film Festival is being organized by Meridian School. ఇది సిటీలో ఉన్న అందరు పిల్లలకి, పేరెంట్స్కి, ఫిల్మ్ ఎంతూజియాస్ట్కి అందరికీ ఒక గ్రేట్ ఆపర్చునిటీ అండి. Like to watch 100 films over a period of 17 days, it's a great opportunity. So ఇలాంటి ఆపర్చునిటీ కలిగించినందుకు I'm very very grateful to Meridian School and all the people associated with it. So ఇది అంటే ఫిల్మ్ ఫెస్టివల్ ఆర్గనైజ్ చేయడం చాలా చిన్న పని కాదండి, చాలా కష్టమైన పని, ఎంతో లాజిస్టికల్ ఇష్యూస్ ఉంటాయి. సో అది ఆర్గనైజ్ చేసి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మన సిటీలో ఉన్న పిల్లలకి అందరికీ ఇలాంటి ఆపర్చునిటీ అరేంజ్ చేశారు. So which I'm very fortunate. I will make sure that my kids also would attend this festival. So ఇలాంటి ఆపర్చునిటీ యూటిలైజ్ చేసుకోవాలి, మీ మీడియా ద్వారా అందరికీ తెలియపరచాలండి. సో ఇలాంటి ఈవెంట్ సిటీలో జరుగుతుంది and it's over a period of 17 days అండి. అంటే సో ఒక రోజు రెండు రోజులు మిస్ అయినా కూడా 17 డేస్ ఈ ఆపర్చునిటీ యూస్ చేసుకోవాలి. So I'm very happy to be a part of this inaugural event. Thank you, thanks a lot.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మెరిడియన్ స్కూల్ ఒక ఆపర్చునిటీని మేము ఈ ఆపర్చునిటీని తీసుకున్నాము. School children international film festival ఇవాళ మేము చిల్డ్రన్స్ డే సందర్భంగా ఈ రోజు నుంచి ఈ మూవీస్ని మేము టెలికాస్ట్ చేయడం, అంటే మూవీస్ని చేయడం ఉంది కాబట్టి ప్రోగ్రామ్కి మేము పిలవగానే చీఫ్ గెస్ట్గా శ్రీ కేకే సెంథిల్ గారు ఆహ్వానించగానే వచ్చినందుకు మొట్టమొదటిగా వారికి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. అలాగే మిస్ శోభిత గారు కూడా, తనకు కూడా మెరిడియనైట్, మన మెరిడియన్ స్కూల్లోనే 12 years of her education ఇక్కడ అయింది. పిలువగానే తను కూడా ఫిలిం అండ్ మోడలింగ్లో ఉన్నారు. తన ఫ్యూచర్ అండ్ కెరియర్ కూడా అందులో పర్స్యూ చేస్తున్నారు. I wish all the best and I thank you her for coming here and making this moment is so special. ఈ ఫిలిం ఫెస్టివల్ అనేది చాలా ఇంపార్టెంట్ అని మేము అనుకున్నాము మెరిడియన్ స్కూల్ మేనేజ్మెంట్గా. పిల్లలకి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. 100 ఫిలిమ్స్ 17 డేస్లో రోజు ఈవినింగ్ 4 ఓ క్లాక్ నుంచి 7 ఓ క్లాక్ దాకా వీళ్ళకి ఒక షో ఉంటుంది. అలాగే 20 డిఫరెంట్ కంట్రీస్ నుంచి, it's all film child related movies ఇవన్నీ కూడా. వీటికి మళ్ళీ వీకెండ్స్లో మటుకు సాటర్డే, సండే ఎక్కువ షోస్ ఉంటాయి. ఆ రోజు జనరల్లీ పిల్లలందరికీ కూడా సాటర్డే, సండే హాలిడే ఉంటుంది కాబట్టి పేరెంట్స్ వాళ్ళని స్కూల్కి తీసుకుని వచ్చి ఆ షోస్ని చూపించి they can really enjoy. అండ్లో చాలామంది పిల్లలకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఫిలింలో కూడా వాళ్ళు ఒక ఆపర్చునిటీగా, ఒక కెరియర్ కింద కూడా తీసుకునే దానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇందులో వాళ్ళకి చాలా లెర్నింగ్ అనేది అవుతుంది. ఇది చిల్డ్రన్స్ డే ఈ 15 డేస్, 17 డేస్ ఏదైతే ఉందో ఇది ఒక సీజన్ కింద రన్ చేస్తున్నారు. సో పిల్లలందరూ కూడా ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాము. మొట్టమొదటిగా అంటే కొన్ని ఇయర్స్ బ్యాక్ మన హైదరాబాద్లో థియేటర్స్లో ఇచ్చేవాళ్ళు, ఈ ఫిలిం ఫెస్టివల్ని థియేటర్స్లో రన్ చేసేవాళ్ళు. ఈసారి వాళ్ళు స్కూల్స్కి ఇవ్వడం it's really nice. And ఆ ఆపర్చునిటీని మేము గ్రాప్ చేసుకుని ఆ ఆపర్చునిటీని మా పిల్లలకి అందించడానికి మాకు చాలా సంతోషంగా ఉంది. సో మీ ద్వారా అందరికీ కూడా ఈ విషయాలను తెలియచేస్తే it's kind of వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తెలుస్తుంది. Meridian both the branches, Meridian Banjara Hills and Madhapur, ఈ రెండు బ్రాంచెస్లో కూడా మేము ఈ ఫిలిం ఫెస్టివల్ని రన్ చేస్తున్నాము 30th November దాకా. So all the children in the twin cities can take this opportunity and can come and watch the movies along with the parents. తల్లిదండ్రులతో కలిసి కూడా వచ్చేందుకు ఈ అవకాశం ఉంది. సో మీ ద్వారా అందరికీ కూడా ఈ మెసేజ్ వెళ్తుందని ఆశిస్తున్నాము. Thank you so much. మీ సమయం తీసుకొని ఇక్కడ వచ్చి మాకు ఈ మంచి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you అండి.
ఓకేనా? ఓకే. ఈరోజు చిల్డ్రన్స్ డే అండి. Happy Children's Day to everyone, all the kids, sorry, అందరికి కాదు, ఎవ్రీ వన్. ఇప్పుడు మెరిడియన్ స్కూల్లో ఈ రోజు నుండి School Children International Film Festival organize చేస్తున్నారండి. So it's a great opportunity for all the kids in town or all the film enthusiast. అంటే కిడ్సే కాదు, పేరెంట్స్ కూడా ఫిల్మ్ ఎంతూసియాస్ట్ వచ్చి ఇక్కడ ఎంజాయ్ ఫిల్మ్ సినిమాలు చూసి ఎంజాయ్ చేయొచ్చండి అండ్ చాలా నేర్చుకోవచ్చు. సో మెరిడియన్ స్కూల్ ఈ ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నారు అందరికీ. సో దీన్ని సద్వినియోగం చేసుకోవాలని I'm requesting, and I'm very thankful for Meridian to encouraging such event, to organize such an event and encouraging young filmmakers to understand and see what films are there. ఇది 17 days program and 20 countries, 20 కంట్రీల నుండి సినిమాలు తీసుకొచ్చారండి. So it's a great opportunity, please use this. Thank you.
ఒక చైల్డ్ 17 డేస్ నాన్ స్టాప్గా cinema చూస్తే, వేరే ఒక cinema చూస్తే వాడి మైండ్లో ఎలాంటి ఎఫెక్ట్ ఉంటుంది?
Yeah, effect అంటే ఇప్పుడు
అంటే కరికులం పైన కావచ్చు, లేకపోతే వాడి మైండ్ పైన కావచ్చు.
అంటే it is not like పొద్దున్న నుండి సాయంత్రం వరకు చూడట్లేదు. ఇవాళ రేపు ఏంటంటే మొబైల్ పిల్లలకి పేరెంట్స్ ఇచ్చేస్తున్నారు, 24 గంటలు చూస్తున్నాడు. సో వాచింగ్ యాజ్ అ ఇప్పుడు మీకు సినిమాలు ఇంట్రెస్ట్ ఉంటాయండి, it's like ఇప్పుడు మీకు స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ అనుకోండి, స్పోర్ట్స్ ఇంట్రెస్ట్ ఉంటే రోజు స్పోర్ట్స్ ఆడతాడు. అప్పుడు అడగరు కదండి 4 గంటలు 5 గంటలు స్పోర్ట్స్ ఎందుకు ఆడుతున్నాడని. సో సినిమాలో ఇంట్రెస్ట్ ఉంటే, cinema ఫిల్మ్ మేకర్ అవ్వాలనుకుంటే spending 3 to 4 hours of a day understanding మీకు ఇంట్రెస్ట్ ఉన్నది నేర్చుకోవడం అన్నది it is not nothing wrong in it అండి. అండ్ it's like చాలా నేర్చుకుంటారు ఒక సినిమాలు చూస్తూ ఉంటే, ఓకే ఇలా చేశారు, మేము కూడా ఇలా చేయొచ్చు అని ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుందండి. So it's a great opportunity to learn. Mind మీద it will become like your mind will become refresh.
SSMB 29 దాని గురించి మీరు ఏం చెప్తారు? ఈవెంట్ టైటిల్
It will be a great అండి. అంటే it's much awaited event in నాకు తెలిసి ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో ఇలాంటి event, it's much awaited event and it's a great event to look forward to, and all the best to the crew members of SSMB.
వెళ్తున్నారా మీరు ఈవెంట్?
Mostly వెళ్తానండి.
ఎందుకు చేయట్లేదండి ఈసారి SSMB 29? Rajamouli గారి కాంబినేషన్ అంటే మీరు సీరియల్స్ లాంచ్
అది this is not, అది కాదండి, this is not the platform to talk about that అండి. సో అది నేను వేరే ఇంటర్వ్యూలో చెప్పాను. So but here it is all about Children's Day and అంటే school children international film festival గురించి మాట్లాడుకుంటే బెటర్ అండి. Thank you.
so ప్రతి మనిషికి ఒక చైల్డ్.
చాలా హ్యాపీగా ఉందండి. చిల్డ్రన్స్ డే సందర్భంగా children school children international film festival ద్వారా మేము పిల్లలకి 17 days 100 movies throughout like twin సిటీలో ఆల్ స్కూల్స్ నుంచి కూడా పిల్లలందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. 22 కంట్రీస్లో ఇవన్నీ కూడా, ఈ మూవీస్ అన్నీ కూడా చిల్డ్రన్ రిలేటెడ్ మూవీసే. ఇవన్నీ వాళ్ళకి సంబంధించిన ఫిలిమ్స్ని ఏవైతే డిఫరెంట్ కంట్రీస్లో కానీ డిఫరెంట్ లాంగ్వేజెస్లో తీసిన మూవీస్ అన్ని కూడా ఒక దగ్గర ఈ యొక్క ఫెస్టివల్ కింద ఈ 17 డేస్ ఇది రన్ అవుతుంది. మామూలుగా స్కూల్స్ ఉన్న రోజుల్లో ఓన్లీ ఈవినింగ్ 4 to 7 ఉంటుంది. హాలిడేస్లో లైక్ వీకెండ్స్ మరి సాటర్డే అండ్ సండే రోజుల్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కపుల్ ఆఫ్ షోస్ని రన్ చేయడం ఉంటుంది. ఇది ఒక మంచి ఆపర్చునిటీ పిల్లలకి. ఎందుకంటే పిల్లలకి మూవీస్ తీసుకెళ్ళాలి అంటే పేరెంట్స్ కూడా చాలా చూజీగా, సెలెక్టివ్గా ఎక్కడ తీసుకెళ్ళాలి, ఏంటి అని ఆలోచిస్తారు. ఇది ఓన్లీ రిలేటెడ్ పిల్లలకి సంబంధించింది కాబట్టి ఇది వాళ్ళకి ఒక మంచి ఆపర్చునిటీ. అండ్ డిఫరెంట్ లాంగ్వేజెస్లో, డిఫరెంట్ కల్చర్లో, డిఫరెంట్ వేలో మనం తీసిన మూవీస్ని ఇక్కడ మనం ప్రొజెక్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక మంచి లెర్నింగ్. ఈ ప్రోగ్రామ్కి సెంథిల్ గారు, కేకే సెంథిల్ గారు, very well known to all of us and మన అందరికీ బాగా పరిచయం ఉన్న వ్యక్తి అండ్ చాలా టాలెంటెడ్ పర్సన్. మనకు మన ఇండస్ట్రీనే, మన ఫిలిం ఇండస్ట్రీనే ఒక గ్లోబల్ లెవెల్కి తీసుకెళ్ళిన వ్యక్తి. ఈ రోజు మా ఆహ్వానాన్ని మన్నించి మెరిడియన్ స్కూల్కి వచ్చి చీఫ్ గెస్ట్గా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. Thank you, sir, for taking out your time and making this day so special. మిమ్మల్ని చూసి, అంటే సార్ని చూసి చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లలకి ఒకప్పుడులాగా medicine or no engineering or couple of ఆపర్చునిటీసే ప్రొఫెషనల్గా ఉండేవి. ఈ రోజుల్లో వాస్ట్ ఆపర్చునిటీ ఉంది. పిల్లలకి ఏది కావాలంటే అది అవైలబుల్ ఉంది. అది చూస్ చేసుకొని వాళ్ళు ప్రతి ఫీల్డ్లో కూడా ఎక్సెల్ అయ్యేదానికి వాళ్ళకి ఇంత అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవాళ సార్ని చూసి కూడా చాలా మంది ఇన్స్పైర్ అవుతున్నారు పిల్లలు కూడా చాలా. ఇప్పుడు we'll have a interaction section with సార్తో కూడా. పిల్లలకి వాళ్ళకి ఏమేమి ఇంట్రెస్ట్లు ఉన్నాయి, ఏంటి అని sir is going to address those children. వాళ్ళందరినీ కూడా అడ్రస్ చేస్తారు. వాళ్ళకి చాలా ఇన్పుట్స్ కూడా ఇస్తారు. సో ఈ మూమెంట్ని చాలా స్పెషల్ చేసినందుకు సార్కిను, అలాగే మా own student, and she's doing extremely well in her career. తను కూడా ఇండస్ట్రీలో వాళ్ళ ఫాదర్తో పాటు చిన్నప్పటి నుంచి, శోభిత చిన్నప్పటి నుంచి ఫిలిం ఇండస్ట్రీలో తనకి చాలా ప్యాషనేటెడ్గా ముందుకు వెళ్తుంది. I wish her all the best and her career and future endeavours లో కూడా సక్సెస్ రావాలని ఆశిస్తున్నాను. So today also she is guest of honour ఇక్కడ మనకు మెరిడియన్ స్కూల్కి రావడం. ఈ టూ బ్రాంచెస్లో, మెరిడియన్ బంజారా హిల్స్ అండ్ మాదాపూర్లో ఈ ఫిలిం ఫెస్టివల్ జరుగుతుంది అండి. సో ఆల్ the స్కూల్స్కి కూడా మేము ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది, వాళ్ళ పిల్లల్ని కూడా స్పెషల్ షోస్కి పంపించమని. It's like ఈ టూ బ్రాంచెస్లో ఉన్న లిటిల్ అవకాశంలో ఎంతమంది పిల్లలకి ఆ షోలో ఆపర్చునిటీ టైం దొరుకుతుందో వాళ్ళు బుక్ చేసుకొని రావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క చైల్డ్ 17 డేస్ కంటిన్యూస్గా చూడరు. వాళ్ళకి అవకాశం దొరికినప్పుడు, అంటే ఆ స్లాట్ దొరకాలి, వాళ్ళకి బుక్ చేసుకోవాలి. అలా ఆపర్చునిటీని అందరూ కూడా ఉపయోగించుకోవాలని ఆశిస్తున్నాము. Thank you అండి.
సో ఇది ఓన్లీ ప్రొజెక్షన్ వరకేనండి, లేకపోతే దాని తర్వాత మనకి దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కానీ లేకపోతే థియరిటికల్ క్లాస్ ఏమైనా ఉంటుందా? జస్ట్ ప్రొజెక్షన్, cinema చూసినట్టు సరిపోతుంది?
రైట్ now ఇది cinema చూసినట్టు ఉంటుంది. కానీ ఇంట్రెస్టెడ్ పిల్లలకి మా ఓన్ స్కూల్లో వాళ్ళకి ఒక మాస్ మీడియా అని ద్వారా కానివ్వండి, మాస్ మీడియా ఉంది, దాని ద్వారా టీచ్ చేస్తాం. అలాగే థియేటర్ క్లాసెస్ ఉంటాయి వాళ్ళకి. దాని ద్వారా కూడా మేము వాళ్ళకి టీచింగ్ కానీ, యాక్టింగ్ కానీ, వీటిని కూడా మేము నేర్పించడం జరుగుతుంది. We have these ఒక సబ్జెక్ట్ లాగా ఈ క్లాసెస్ ఉన్నాయి కాబట్టి దాని ద్వారా వాళ్ళకి ఆ ఇంట్రెస్టెడ్ ఉన్న పిల్లలకి మట్టికి మేము వీటిని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదొక సబ్జెక్ట్గా ఉంటుంది.